Municipal Workers and Employees Federation C I T U అనుబంధ సంఘం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయి, టైం స్కేల్ జీతాలు ఇస్తారని చెప్పి లక్షలాది మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులతో పాటు మున్సిపల్ రంగంలో పనిచేసే పారిశుద్ధ్యం, ఇంజనీరింగ్ కార్మికులు, ఎన్ఎంఆర్లు భావించారు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ కార్మికులందరి ఆశల్ని అడియాశలు చేస్తూ లక్ష మందిగా ఉన్నటువంటి ఆప్కాస్ ఉద్యోగుల్ని ఈరోజు వెట్టి చాకిరీ నుండి మరో బానిస వ్యవస్థలోకి తీసుకెళ్లే పత్తులో ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలని మంత్రివర్గం తీర్మానించింది. ఈ తీర్మానాన్ని మా సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. అందులోనూ మున్సిపల్ కార్మికులు చేసే సేవలు సమాజంలో ఎవరూ చేయలేని. కరోనాలో చూశారు, విశాఖపట్నం హుదూద్ తుఫాన్లో చూశారు, విజయవాడ వరద ముప్పులో చూశారు. తిండి లేకపోయినా, తిప్పలు లేకపోయినా, రవాణా మార్గాలు లేకపోయినా రేయింబవళ్ళు గుండెల లోతు నీళ్లల్లో ప్రజల కోసం సేవలు అందించారు. అదే కాదు, ప్రాణాలొడ్డి మున్సిపాలిటీలో చేసే పనులన్నీ కూడా పర్యావరణాన్ని పరిరక్షించాయి, ప్రజారోగ్యాన్ని కాపాడాయి, పట్టణాన్ని పరిశుభ్రంగా పెట్టే ఇటువంటి సేవలు శాశ్వత స్వభావం. అట్లాగే సమ్మెకాలం పత పదిహేడు రోజులు సమ్మె చేసిన సందర్భంగా ఆ రోజు ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని, దాన సంస్కారాలకు ఇరవై వేలు ఇస్తామని, ఎక్స్గ్రేషియో ఏడు లక్షలు ఇస్తామని చెప్పారు. ఇంజనీరింగ్ కార్మికులు జీతాలు పెంచుతామన్నారు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ఇంతవరకు ఒక్కదానికి జీవో ఇలా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫైళ్లన్నీ తీసుకొచ్చి కింద పడేశారు మున్సిపల్ డిపార్ట్మెంట్ దగ్గర. అతీగతి లేదు. పర్మనెంట్ వాళ్ళకి జీపీఎఫ్ అకౌంట్లు ఓపెన్ చేయట్లా, సరెండర్ లీవ్ లేవు, డిఏ బకాయిలు ఇట్లేదు. బదిలీ కార్మికులు, కోవిడ్ కార్మికులు, ఎన్ఎంఆర్లు పన్నెండు వేల రూపాయలతో బతకలేక పస్తులున్నారు. క్లాబ్ డ్రైవర్లు తొమ్మిది వేలు పదివేలతో బతకాల్సిన పరిస్థితి. ఈ రకంగా అభద్రతలో బతుకుతున్నటువంటి కార్మికుల సమస్యలు పరిష్కరించండి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో కలిసి వచ్చే సంఘాలన్నీ కలుపుకొని దీర్ఘకాలిక పోరాటానికి అవసరమైతే నిరవధిక సమ్మెకి వెళ్ళటానికి కూడా సిఐటి సంఘం వెనకాడబోదని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.